మేము పాడుతున్న ఈ గీతము ఇద్దరు మిత్రులు అనే చిత్రంలోని శ్రీ దాశరథి గారు ఈ గీతాన్ని రచించారు. కుసి కుసిగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ హుషారు గొలిపేవెందుకే నిషా కనుల దానా. కుసి కుసిగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ హుషారు గొలిపేవెందుకే నిషా కనుల దానా.
ఓ మేనాలో నా ప్రియును చేర వెళ్ళింది నా చెలి మీనా. మేనాలో నా ప్రియును చేర వెళ్ళింది నా చెలి మీనా. నింగి దాటి ఆనంద సాగర పొంగి పొరల నాలోన. ఖుషి ఖుషిగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ హుషారు గొలుపనిందుకే నిషా కనులవాడా.
ఓ ఓహో చెలియా నీవు కూడా ఓ పెళ్లి పల్లకి చూసుకో. హాయి గొలుపు సన్నాయి పాటలు వలపు బాటలే వేసుకో. ఓహో చెలియా నీవు కూడా ఓ పెళ్లి పల్లకి చూసుకో. హాయి గొలుపు సన్నాయి పాటలు వలపు బాటలే వేసుకో.
నే వెళితే మరి నీవు మజ్ను అవుతావు. నే వెళితే మరి నీవు మజ్ను అవుతావు.
మజును నేనైతే ఒలైలా లోకమే చీకటైపోవునే.
ఖుషి ఖుషిగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ హుషారుగా ఉందాములే నిషా కనులవాడా.
కుసి కుసిగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ హుషారు గొలిపేవెందుకే నిషా కనులదానా. ఓ ఆకాశంలో ఇంద్రధనుసుపై ఆడుకొందమా నేడే.
నీలి నీలి మేఘాల రథముపై తేలిపోదమీనాడే.
చంద్రుడు నేనై నీవు వెన్నెలై కలిసిపోదమా హాయిగా.
నేను వీణనై నీవు నాదమై ఏకమౌదము తీయగా. ఖుషి ఖుషిగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ హుషారుగా ఉందాములే హమేషా మజాగా. ఖుషి ఖుషిగా నవ్వుతూ చలాకి మాటలు రువ్వుతూ హుషారుగా గొలిపేదెందుకే నిషా కనులవాడా. హాయ్ హలో అండి, పాట విన్నారు కదా. పాట మీకు నచ్చినట్టయితే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.